హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మీరు టెట్లో మంచి స్కోర్ సాధించాలన్నా, అదేవిధంగా డిఎస్సిలో జాబ్ సాధించాలన్నా మెయిన్ గా టెట్ పరంగా అయితే 3 సబ్జెక్ట్స్ చాలా చాలా కీలకము. ఈ 3 సబ్జెక్ట్స్ లో ఏ బిట్ కూడా మిస్ కాకూడదు. ఏ బిట్ కూడా మిస్ కాకుండా ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉండాలి, మరి ఆ కీలకమైనటువంటి 3 సబ్జెక్ట్స్ ఏంటి, ఎందుకు ఆ 3 సబ్జెక్ట్స్ నేను కీలకమైన సబ్జెక్ట్స్ అంటున్నాను, మిగిలిన సబ్జెక్ట్స్ అంత కీలకం కాదా అనే దాని గురించి ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్ లో మీకు ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని టెట్ తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ, టెట్ తో పాటు డిఎస్సి వరకు, టెట్ ప్లస్ డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. సో క్లాస్ వైజ్ గా, లెసన్ వైజ్ గా మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి కొత్త బ్యాచ్ అయితే నిన్నటి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ రోజు కూడా అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఈ బ్యాచ్ లో జాయిన్ కావాలి అనుకుంటే జాయిన్ కావచ్చు. డైలీ 3 or 4 subjects ఉంటాయి. ప్రతిరోజు షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్ కు సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి, సో ప్రతిరోజు ఒక షెడ్యూల్ ప్రకారం నిర్వహించడం అయితే జరుగుతుంది. సో మీరు ఇన్ కేస్ ఆ రోజు మిస్ అయినా కానీ నెక్స్ట్ రోజు కూడా లింక్స్ అయితే యాక్టివ్ లోనే ఉంటాయి. మీకు డిఎస్సి వరకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కేవలము 600 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయగలరు. 8341949272. నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి. MVR online exams Nandyala, 8341949272. మరి 600 రూపీస్ తో ఎస్జిటి ఫుల్ కోర్సు జాయిన్ కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. నేను దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. మరి 600 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే 8074177322, PhonePe or Google Pay number 8074177322, P Lakshmidevi అని వస్తుంది. ఈ ఫోన్ పే are Google pay number కు పే చేసి నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్ తో పాటు మీ పేరు, మీ జిల్లా పంపించండి. నిన్న స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్ యాక్టివేట్ చేసి నిన్న షెడ్యూల్ తో పాటు మీకు ఈ రోజు షెడ్యూల్ కూడా షేర్ చేస్తాం. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. అప్ టు డిఎస్సి వరకు అయితే వ్యాలిడిటీ. మరి లేట్ చేయకుండా మన కంటెంట్ లోకి వెళ్తే ఫ్రెండ్స్, మరి టెట్లో ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితిని బేస్ చేసుకొని టెట్లో 120+ స్కోర్ వస్తేనే డిఎస్సికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే కాంపిటీషన్ చాలా హెవీగా ఉంది, పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి. సో 16,000 ప్లస్, అంతకుముందు 6,000 ప్లస్ కాబట్టి అంతకుముందు ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఒకలా ఉన్నాయి. ఇప్పుడు 16,000 ప్లస్ కాబట్టి ప్రిపరేషన్ స్టాండర్డ్స్ చాలా వరకు అయితే డబల్ త్రిపుల్ చేశారు. I mean preparation standards ఇంప్రూవ్ చేశారు. సో చాలా వరకు మీరు ఈ టెట్లో 120+ లేదా 130+ సాధించాలి అంటే పాసిబిలిటీ ఉన్నంత వరకు టెట్లో ఎంత స్కోర్ ఎక్కువ వస్తే మీకు DSCలో అంత జాబు దగ్గర అవుతున్నట్టు. ఎందుకంటే టెట్ యొక్క స్కోర్ వెయిటేజ్ మనకు 20% వెయిటేజ్ ఉంది. టెట్లో వచ్చినటువంటి స్కోర్ బేస్ చేసుకొని మనకు 20% అనేది DSCలో యాడ్ అవుతుంది. కాబట్టి అది కూడా ఈ టెట్లో ఉండేటువంటి ప్రతి సిలబస్ మీకు DSCలో ఉంటుంది. సో మీరు టెట్లో 130, 140, 120+ తెచ్చుకున్నారనుకోండి, మీకు ఆ సబ్జెక్ట్ పైన ఫుల్ నాలెడ్జ్ ఏర్పడుతుంది. కాబట్టి అదే సబ్జెక్ట్ మీకు DSCలో కూడా ఉంటుంది. కాబట్టి మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది ఇంకా ఇంప్రూవ్ చేసుకోవచ్చు DSC పరంగా. అప్పుడు రివిజన్ చేసుకోవచ్చు నెంబర్ ఆఫ్ టైమ్స్. అందుకని టెట్ ప్రిపరేషన్ కీలకంగా ఫోకస్ చేయండి. 140 వచ్చిన వాళ్ళు, 135+ వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా DSC ప్రిపరేషన్కి వెళ్ళిపోండి. బట్ మీకు 110, 120 వచ్చినా కానీ ఇంకా టెట్ ప్రిపరేషన్ మీదనే ఉండండి. టెట్లో పాసిబిలిటీ ఉన్నంత వరకు స్కోర్ పెంచుకోవడానికి ట్రై చేయండి. సో అంతకుముందు టెట్ క్వాలిఫై కాకపోయినా, కొత్తగా టెట్ రాసేవారైనా, టెట్ స్కోర్ పెంచుకోవాలనుకున్న వాళ్ళైనా కానివ్వండి, మీ టార్గెట్ ఎంత అంటే 120+, 130+ అనేది మీకు టార్గెట్. మరి 120, 130 రావాలి అంటే ఎంత కష్టపడాలి? ఎంత కష్టపడాలి అంటే అది మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ బేస్ చేసుకుని ఉంటుంది. ఇంకా సమయం ఉంది ఫ్రెండ్స్, ఇంకా సమయం ఉంది, ఇంకా 60 డేస్ సమయం ఉంది. ఈరోజు August 4th, August, September, October 3 నుంచి ఎగ్జామ్స్ కాబట్టి ఇంకా మనకు 60 డేస్ సమయం ఉంది. ఈ 60 డేస్ లో మీరు ఏదైనా సాధించవచ్చు. సో మీ ప్రిపరేషన్ లెవెల్స్ ఇప్పటి నుంచి కానీ, ఇప్పటి నుంచైనా మీరు డెవలప్ చేసుకుంటే మీరు 100% టెట్లో మంచి స్కోర్ అయితే సాధించవచ్చు. మరి టెట్లో స్కోర్ సాధిస్తున్నారు అంటే మీరు DSC ప్రిపరేషన్లో కూడా ఉన్నట్టే అని మాత్రం మీరు మర్చిపోవద్దు. మరి టెట్లో ఆ కీలకమైనటువంటి 3 సబ్జెక్ట్స్ ఏంటి? ఆ 3 సబ్జెక్ట్స్ లో ఒక్క బిట్ కూడా మిస్ కాకూడదు అని చెప్తున్నా. ఎందుకు మిస్ కాకూడదు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ మ్యాథ్స్ తీసుకున్నాము అనుకోండి. మ్యాథ్స్ టెట్లో ఎక్కువగా బేసిక్స్ టచ్ చేస్తాడు, మనకు తెలిసినటువంటి విషయమే. అది కూడా 8th class వరకు క్షుణ్ణంగా ఉంటే చాలు. సో బేసిక్ నాలెడ్జ్ పర్ఫెక్ట్ గా ఉండడంతో పాటు టెక్స్ట్ బుక్ లో ప్రాబ్లమ్స్ కూడా మీరు బాగా ఫోకస్ చేస్తే, ఎందుకంటే మ్యాథ్స్ ఎందుకు చెప్తున్నారు అంటే question to answer, question to answer, మీకు కన్ఫ్యూజ్ ఉండదు. సో నీకు ప్రాబ్లం వస్తే డైరెక్ట్ గా సొల్యూషన్ బేస్ చేసుకొని దాని కింద మనకు డైరెక్ట్ గా ఆప్షన్ ఉంటుంది. కాబట్టి క్వశ్చన్ టు ఆన్సర్ తెలిస్తే కరెక్ట్ ఆన్సర్, తెలియకపోతే లేదు. అంటే అది కూడా మనకు మినిమం నాలెడ్జ్ ఉంటే చాలు. మ్యాథ్స్ పైన బేసిక్స్ తో పాటు టెక్స్ట్ బుక్ లో ఉండేటువంటి ప్రతి ప్రాబ్లం మీరు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తూ బేసిక్ నాలెడ్జ్ బాగా ఇంప్రూవ్ చేసుకుంటే టెట్లో మ్యాథ్స్ పరంగా 24 కంటెంట్, 6 మెథడ్స్, మొత్తం 30 మార్క్స్ కి ఈజీగా మీరు 28 అయితే స్కోర్ అయితే సాధించవచ్చు. బట్ కంటెంట్ లో 24/24 రావాల్సిందే. మ్యాథ్స్ లో మిస్ చేసుకోవద్దు, 24/24 రావాల్సిందే. ఇంకా ఏదైనా మెథడ్స్ పరంగా ఆ 6 మార్క్స్ కి మినిమం 3 to 4 correct చేసుకున్నా కానీ మీరు 27 to 28 అయితే స్కోర్ సాధించగలరు. ఇక్కడ మాత్రము అశ్రద్ధ చేయవద్దు. మ్యాథ్స్ సబ్జెక్ట్ ఇప్పుడు మీకు 130+ రావాలి అంటే 130+ రావాలి అంటే, I mean 140 ఆ రేంజ్కి వెళ్ళాలి అంటే ఈ సబ్జెక్ట్ మాత్రము ఏదైనా కానీ 27 to 28 mark అయితే పడాల్సిందే. నెక్స్ట్ రెండవ సబ్జెక్ట్ తెలుగు. తెలుగు టెట్ పరంగా ఎందుకు చెప్తున్నాను? తెలుగు అంటే maths plus methods, maths plus methods, Telugu plus methods. ఇక్కడ ఎందుకు చెప్తున్నాను అంటే తెలుగులో కూడా మనకి డైరెక్ట్ గా I mean అర్థాలను బేస్ చేసుకుని ఒకటి, నానార్థాలను బేస్ చేసుకుని ఒకటి, పర్యాయ పదాలను బేస్ చేసుకుని ఒకటి, సందులను బేస్ చేసుకుని 1 2, సమాసాలను బేస్ చేసుకుని 1 2, వాక్యాలను బేస్ చేసుకుని 1 లేదా 2, అలంకారాలను బేస్ చేసుకొని జాతీయాలు, పొడుపు కథలు, సామెతలు, అంటే మనకు వర్ణమాల బేస్ చేసుకొని సంయుక్త సంశ్లిష్ట వాక్యాలను బేస్ చేసుకొని మొత్తం ఓవరాల్గా మనం క్వశ్చన్ గెస్ చేయొచ్చు. అంటే ఈ టాపిక్ నుంచి వస్తుందని చెప్తాం కానీ అదే బిట్ వస్తుందని మనం చెప్పలేం. అంటే ఇక్కడ టెట్ పరంగా ఎస్పెషల్లీ వ్యాకరణాంశాలు పర్ఫెక్ట్గా ఉంటే చాలు. టెక్స్ట్ బుక్ కంటెంట్ బేస్ చేసుకొని ప్రక్రియ ఇతివృత్తాలను బేస్ చేసుకొని ఒక టచ్ చేయడానికి ఆస్కారం ఉంది. కవి పరిచయాలను బేస్ చేసుకొని కూడా 100% టచ్ చేయడానికి ఆస్కారం అయితే ఉంది. మరి లెసన్ బేస్ చేసుకొని మీకు ఏదైనా క్యారెక్టర్ అడిగితే 1 2 అపరిచిత పద్యము, అపరిచిత గద్యము, దాని నుంచి 1 or 2 bits, అంటే మినిమం నాలెడ్జ్ ఉంటే చాలు. తెలుగు వ్యాకరణాంశాలు కానివ్వండి, భాషాంశాల పరంగా కానివ్వండి, మంచి పట్టుంది అనుకోండి, మీరు ఆన్సర్ ఈజీగా చెప్పేయచ్చు. అది కూడా బేసిక్స్ పరంగానే టచ్ చేస్తారు కాబట్టి, ఎక్కువగా బేసిక్స్ పరంగానే టచ్ చేస్తారు కాబట్టి మీరు ఈజీగా స్కోర్ చేయడానికి ఆస్కారం ఉండేటువంటి సబ్జెక్టు తెలుగు కూడా. ఇక్కడ కూడా కంటెంట్ 24కి మాక్సిమం 23, ఏదైనా మిస్ అయితే 1 2 అంతే. కంటెంట్ పరంగా 3 or 4, అంటే ఓవరాల్ గా ఇక్కడ కూడా మీరు 27 to 28 target అయితే పెట్టుకోవాల్సిందే. ఇక్కడ కూడా 27 to 28 target, ఇక్కడ కూడా 27 to 28 target miss కాకూడదు. మీకు మంచి స్కోర్ రావాలి అంటే 120 110 చాలు అనుకుంటే ఇక్కడ ఒక 5 మార్కులు పోయినా పర్లేదు. సో 5 సెక్షన్లను బేస్ చేసుకొని ప్రతి సెక్షన్లో 5 మార్కులు పోయినా కానివ్వండి, 5 5 25 మార్కులు పోతాయి, అప్పుడు 125. అందుకని మెయిన్ గా ఈ 3 సబ్జెక్టులలో పోతే 1-2 మార్కులే పోవాలి. మిగతా సెక్షన్ల గురించి కూడా మేము క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. అంటే ఇక్కడ maths, maths methods, Telugu, Telugu methods. మూడో సబ్జెక్ట్ ఏంటి అంటే సైకాలజీ పెడగాజీ. Psychology pedagogy ఇక్కడ కూడా మనము సైకాలజీలో శిశు వికాసం కావచ్చు, అభ్యసనం కావచ్చు, మూర్తిమత్వం కావచ్చు, వైయక్తిక భేదాలు కావచ్చు, అధ్యయన పద్ధతులు కావచ్చు, పెడగాజీ పరంగా యాడ్ అయ్యేటువంటి ఐసిటి కావచ్చు, లేదా ప్రత్యేక అవసరాలు గల విద్య కావచ్చు, NPE 2020 కావచ్చు, 2005 కావచ్చు, ఓకేనా, జాతీయ విద్యా హక్కు చట్టం కావచ్చు. ఓవరాల్గా మీకు సిలబస్లో ఉండేటువంటి పథకాలను బేస్ చేసుకొని, ప్రజెంట్ ఉండేటువంటి పథకాలను బేస్ చేసుకొని కావచ్చు, ఓవరాల్గా మనము ఈజీగా స్కోర్ చేసేటువంటిది బిట్. అంటే మనకు సైకాలజీ చదివేటప్పుడు ఎప్పుడైనా కానివ్వండి బ్లైండ్గా చదవద్దు, అర్థం చేసుకుంటూ దాన్ని అనుకరిస్తూ, అంటే దాన్ని మనం ఏదో ఒక ఎగ్జాంపుల్ పరంగా మనం ఊహించుకుంటూ అలా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేస్తే సైకాలజీలో కూడా మీరు స్కోర్ అయితే మిస్ చేసుకోకూడదు. ఇక్కడ కూడా మ్యాక్సిమం ట్రై చేస్తే 26 నుంచి 27 మాత్రము టార్గెట్ పెట్టుకోవాల్సిందే. ఈ మూడు సబ్జెక్టులు బాగా కీలకమని చెప్తున్నా. ఇన్ కేస్ ఇక్కడ 27, ఇక్కడ ఒక 27, ఇక్కడ ఒక 27 పెట్టుకున్నా కానీ 7 3 21, ఇక్కడ 81 మార్కు, అంటే 3 మార్కులు మిస్ అయినట్టు. ఇంకా మిగతా మనకు రెండు సబ్జెక్టులు ఉన్నాయి. ఆ రెండు సబ్జెక్ట్ ఏంటో మీకు తెలుసు. ఏంటది? ఇంగ్లీష్తో పాటు English English methods, English English methods. ఇంకో సబ్జెక్ట్ ఏంటి? EVS, science, social. ఇవి మనకు రిమైనింగ్ సబ్జెక్ట్స్. ఇక్కడ మనకు ఏమి యాడ్ అవుతుంది? మళ్ళీ మెథడ్స్ యాడ్ అవుతాయి. మరి ట్రై మెథడ్స్ ఉంది కదా, మరి ట్రై మెథడ్స్ ఏంటి అని మళ్ళీ మీరు క్వశ్చన్ అడుగుతారు. ట్రై మెథడ్స్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మ్యాథ్స్ కు సంబంధించినటువంటి మెథడ్స్, మ్యాథ్స్ కు సంబంధించినటువంటి మెథడ్స్ 6 మార్క్స్, సైన్స్ కు సంబంధించినటువంటి మెథడ్స్ 3 మార్క్స్, సోషల్ కు సంబంధించినటువంటి మెథడ్స్ 3 మార్క్స్. అంటే social methods 3, science methods 3, maths methods 6. ఈ మూడు సబ్జెక్టుల యొక్క మెథడ్స్ ను మనము ట్రై మెథడ్స్ అంటాం. అదే 12 మార్క్స్. అంటే మ్యాథ్స్ మెథడ్స్ 6 మార్కులు, సైన్స్ మెథడ్స్ 6 మార్కులు, సోషల్ మెథడ్స్ సారీ సైన్స్ మెథడ్స్ 3, social methods 3, 3 3 6. అంటే ఇక్కడ ఒక 6 మార్కులు మెథడ్స్, ఇక్కడ ఒక 6 మార్కులు మెథడ్స్, మొత్తం కలిపితే 12 మార్క్స్. దీన్ని మనం ట్రై మెథడ్స్ అంటాం. ట్రై అంటే 3 కాబట్టి maths subject, science subject, social సబ్జెక్టులు సల్లా మెథడ్స్ కాబట్టి ట్రై మెథడ్స్ అంటాం. అంతేకాని అది పర్టికులర్ సబ్జెక్ట్ అయితే కాదు. మరి ఇక్కడ మనం ఏంటి అంటే ఎస్పెషల్లీ టెట్ పరంగా వచ్చేసరికి EVS, science, social 8th class వరకు పక్కా ఉండాల్సిందే. మరి ఎక్కడి నుంచి పెట్టేస్తారో తెలియదు. మరి ఎక్కడి నుంచి ఇస్తారో తెలియనప్పుడు మనం ఆ సబ్జెక్ట్ పైన టెక్స్ట్ బుక్ అయితే బాగా తరువుగా చదవాల్సిందే. తరువుగా బేసిక్ నాలెడ్జ్ బాగా క్షుణ్ణంగా పెంచుకోవాల్సిందే. ఇక్కడ మీకు సైన్స్ బాగా చేయగలము, బాగా చదివాము అంటే ఇక్కడ కూడా 25+ టార్గెట్ పెట్టుకోవాలి. ఇక్కడ మీరు కొంచెం అటు ఇటు ఉన్న 20 మార్క్స్ బట్ తగ్గకూడదు. 20 మార్క్స్ మాత్రం తగ్గకుండా ట్రై చేయాలి. ఇంగ్లీష్ కూడా అంతే. ఇంగ్లీష్లో బాగా మెయిన్ కాన్సెప్ట్స్ ఇది అని చెప్పనీకి లేదు కాబట్టి ఇంగ్లీష్లో కూడా మీకు 20 మార్క్స్ అయితే తగ్గకూడదు. ఇక్కడ 20 20 మనకు 440 వచ్చినా కానీ మనకు 120+ మార్క్స్ అయితే వస్తాయి. ఇంకా ఇంతకన్నా బెటర్ స్కోర్ కావాలి అంటే ఇంకా మనకి ఇక్కడ మనము ఈవీఎస్ లో ఇంకొక 2 మార్కులు, ఇంగ్లీష్ లో ఇంకొక 2 మార్కులు పెంచుకున్నా కానీ మనం 125 ఆ రేంజ్ లోకి వెళ్ళిపోతాం. ఇక్కడ మాత్రం మిస్ చేసుకోకూడదు అని చెప్తున్నా. ఎందుకంటే ఇది టెట్ పరంగా, ఎస్పెషల్లీ టెట్ పరంగా. సో ఇంకా 60 డేస్ సమయమే ఉంది కాబట్టి, అంటే ఫస్ట్ నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళ గురించి నేను చెప్పడం లేదు, ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ అయ్యే వాళ్ళ గురించి నేను చెప్తున్నా. ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళు ఈవీఎస్, సైన్స్, సోషల్ ఇప్పుడు అంత హెవీ చదవాలి అంటే రివిజన్ చేయడానికి సమయం ఉండదు కాబట్టి మీరు దాని మీద బాగా గ్రిప్ సాధించండి.
నెక్స్ట్ ఇదే సిలబస్ మీరు ఇక్కడ బాగా ఈ 3 సబ్జెక్టులు నేను బాగా ఫోకస్ చేయమన్నది అందుకే. ఈ 3 నువ్వు ఎప్పుడైతే బాగా ఫోకస్ చేస్తావో ఇది మీకు DSCకి ఉంటుంది 100% అదే కంటెంట్, ఎక్స్ట్రా కంటెంట్ కాదు. ఇక్కడ 9th చదువుకోవాలి, 9th 10thలో ఏదైనా రిలేటెడ్ టాపిక్స్ ఉంటే చదువుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ ఇదే టాపిక్ ఉంటుంది, బట్ టెక్స్ట్ బుక్స్ కూడా చదవాల్సిందే. ఇక్కడ కూడా ఎడ్యుకేషనల్ సైకాలజీ అనేది ఉంటుంది, ఎడ్యుకేషనల్ సైకాలజీ ఉంటుంది. మరి ఇక్కడ DSCకి వచ్చేసరికి ఇంగ్లీష్లో ఇక్కడ వ్యాకరణాంశాలు ఎక్కువ, మీ గ్రామర్ పార్ట్ ఎక్కువ ఉంటుంది, DSCకి అయితే తక్కువ ఉంటుంది. DSCకి అయితే గ్రామర్ పార్ట్ తక్కువ ఉంటుంది. అక్కడ లెసన్ పరంగా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మరి EVS science social అయితే సైన్స్ కి సపరేట్ వెయిటేజ్ ఉంటుంది, సోషల్ కి సపరేట్ వెయిటేజ్ ఉంటుంది DSCలో. అప్పుడు మీరు స్కోర్ చేయడానికి ఇక్కడ ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. అప్పుడు DSC మీద సాధించాలి. అప్పుడు ఇవి DSC మీద బాగా పట్టు సాధించాలి. ఏది ఏమైనా టెట్లో 3 సబ్జెక్టులు, అది మీ ఇష్టం, మీకు ఏ సబ్జెక్ట్ ఇది ఏ సబ్జెక్ట్ కష్టమో అని కాదు. టెట్లో 3 సబ్జెక్టులు మాత్రము, 3 సబ్జెక్టులలో 30 30 30 మొత్తం 5 సెక్షన్లు, 35 150 కదా. 3 సెక్షన్లు అవి మీకు ఏవి ఈజీనా ఏవి కష్టమో మీ ఇష్టము. టెట్లో 3 సబ్జెక్టులకు 90కి 85 టార్గెట్ పెట్టుకోండి. 90కి 85 టార్గెట్. మిగతా 2 సబ్జెక్టులు 20 20 40 వచ్చినా కానీ మీకు 125 ఆ రేంజ్లోకి వెళ్ళిపోద్ది. మిగతా 2 సబ్జెక్ట్ 20 20 అలా వచ్చాయనుకోండి, మనం టెట్ స్కోర్ అనేది ఆటోమేటిక్గా పెంచుకోవచ్చు. అందుకని ఏవైనా 3 సబ్జెక్టులు మాత్రము అస్సలు నెగ్లెక్ట్ చేయవద్దు. 90కి 85 టార్గెట్ పెట్టుకోవాలి. 90కి 85 టార్గెట్ పెట్టుకోవాలి. లేదు అన్ని అలా వెళ్ళిపోతున్నాం అనుకోండి, సమయం తక్కువ ఉంది కాబట్టి చెప్తున్నా, ప్రతి సెక్షన్లో 20 20 వచ్చినా మీ స్కోర్ 100 అవుతుంది. ఎందుకంటే 10 10 10 మార్క్స్ మిస్ అయితే. అందుకని 3 సబ్జెక్టులు మిస్ చేసుకోకుండా మిగతా 2 సబ్జెక్టులు మీకు 20 20 వచ్చినా కానీ మీ స్కోర్ ఆటోమేటిక్గా 125 ప్లస్కి వెళ్ళిపోతుంది. ఏది ఏమైనా కానివ్వండి, ఏది ఏమైనా టెట్లో మాత్రం పక్కాగా 120+ టార్గెట్ పెట్టుకోండి. మీరు ఆ టార్గెట్ పెట్టుకుంటేనే మీకు రీచ్ కావాలనేటువంటి ఆలోచన వస్తుంది. ఆ టార్గెట్ రీచ్ కావాలి అంటే దానికి అది ఆ స్కోర్ చేయాలి అంటే దానికి ఎంతవరకు కష్టపడాలి అనేది మీకు తెలుసు కాబట్టి ఆ స్టాండర్డ్లో మీరు కష్టపడతారు. ఆ కష్టపడితేనే మీకు ఈ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ DSCకి యూజ్ అవుతాయి. ఆటోమేటిక్గా మీరు DSCలో కూడా సక్సెస్ అయితే సాధించవచ్చు. ఏది ఏమైనా ఈ 4 నెలలు చాలా కీలకము. ఈ సమయాన్ని మాత్రం అసలు వృధా చేసుకోవద్దు. Wish you all the best. అందరూ సక్సెస్ కావాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. Thank you.